హాయ్ అండి, నమస్తే. నా పేరు అనుష, Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు రేషన్ కార్డులో చాలామంది చాలా Doubts అడుగుతున్నారండి. అందుకోసం అనేసి వాటికి కొంచెం క్లారిటీ ఇద్దామనేసి మీ ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే, నా రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకున్నాం మేడం, రేషన్ కార్డు వచ్చింది కానీ కీ రిజిస్ట్రేషన్ రాలేదు, ఏం చేయాలి? ప్లస్ రేషన్ కార్డు వచ్చింది, ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలా అందరము? ప్లస్ ఇంకోటి, రేషన్ కార్డు వచ్చింది కానీ రేషన్ కార్డు వచ్చినప్పుడేమో ఒక అంటే మేము అప్లై చేయడం అది ఎక్కడో మిస్టేక్ తెలియదు, కానీ రేషన్ కార్డు వచ్చింది కానీ మా గ్రామంలో కాకుండా పక్క గ్రామంలో వచ్చింది, దాన్ని ఇప్పుడు నేను ఏం చేయాలి? ప్లస్ ఇలా అంటే మా పేర్లు, పిల్లల పేర్లు అప్లై చేసాము, కొన్ని యాడ్ అవుతున్నాయి అని కొంతమంది, యాడ్ అయిన వాళ్ళ కేవైసీ అప్డేట్ చేయాలని కొంతమంది, అట్లా కొన్ని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. అందుకోసం అనేసి నేను ఇప్పుడు వీటి గురించి కొన్ని మీకు క్లుప్తంగానే వివరించి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటి అని అంటే, ఫస్ట్ కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు, దాని గురించి చూద్దాం. కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు, వాళ్ళకు రేషన్ కార్డు వచ్చింది ఆల్రెడీ, కానీ కీ రిజిస్ట్రేషన్ రాలేదు. ఎలా? కీ రిజిస్ట్రేషన్ అనే దానికి టెన్షన్ పడిన అవసరం లేదండి మనము. ఎందుకు అని అంటే, కీ రిజిస్ట్రేషన్ అనేది మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఓకే కాగానే వెంటనే ఆటోమేటిక్గా నాకు తెలిసి రేషన్ కార్డులో మీ కీ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వస్తుంది. ఒకవేళ రాలేదు, అక్కడ నో అని వచ్చింది అనుకోండి, ఒక 5 రోజుల 4 రోజుల అట్లా వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే ఓకే అవుతుందండి. ఎందుకంటే మనకు సివిల్ సప్లై నుంచి వెళ్ళి రేషన్ కార్డు ఓకే అవుతుందండి. ఎంఆర్ఓ వాళ్ళు మన మీద ఎంక్వైరీ చేసి మళ్ళీ వీళ్ళు ఓకే చేసి సివిల్ సప్లైకి పంపిస్తారు. సివిల్ సప్లై వాళ్ళు అది ఓకే చేస్తారు. ఓకే చేసిన క్రమంలో అక్కడ మనకి ఏమవుతుంది, రేషన్ కార్డు ఓకే అవుతుంది. ఓకే అయితే ఒకరు ఓకే చేస్తే వాళ్ళు ఒకరు కీ రిజిస్ట్రేషన్ కార్డు ఓకే చేయాలి. వాళ్ళు అక్కడ లీవులు ఉండో హాలిడేస్ వచ్చో అట్లా కొంచెం లేట్ కావచ్చు, అవుతుంది ఓకే. కాకపోతే దానికి కొంచెం టైం తీసుకొని అవుతుందండి. దానికోసం మనం టెన్షన్ పడిన అవసరమే లేదు ఎవ్వరు కానీ. కంపల్సరీ మాకు మొన్న అది రేషన్ కార్డు పోయిన సారి రైస్ ఇచ్చినప్పుడు రేషన్ కార్డు వచ్చింది మేడం, కానీ మాకు రైస్ రాలేదు, డీలర్ దగ్గర నేమ్ చూపించట్లేదు, రైస్ రాలేదు అన్నాడు. నేమ్ చూపిస్తుంది మేడం, కానీ మా తమ్ము కానీ అక్కడ అంటే మాకు రైస్ అది చూపించట్లేదు అని అన్నాడు మా డీలరు అనేసి కూడా అడిగారండి. ఖచ్చితంగా మనకు వెంటనే రేషన్ కార్డు ఓకే అయింది అనుకుందామండి. ఆన్లైన్లో మనం మీరు టీఎస్ఈపీడిఎస్ నుంచి వెళ్ళి చూసుకోవడానికి అవకాశం ఉంది కదా, మీరు ఆ సైట్ నుంచి మీరు చూసుకున్నారు అని అనుకుందాం. మీకు రేషన్ కార్డు వచ్చింది, అమ్మ నాకు కొత్త రేషన్ కార్డు వచ్చింది, మాకు లీస్ట్లో నా పేరు కూడా ఉంది, మా భార్య పేరు ఉంది, వచ్చింది కదా ఓకే అనేసి వచ్చింది అనేసి ఆ పోయినసారి రైస్ ఇచ్చినప్పుడు ఆ స్లిప్ తీసుకొని మన డీలర్ దగ్గరికి వెళ్ళారు. వెళ్తే అది వెంటనే రాగానే వెంటనే గవర్నమెంట్కి పోవాలి, గవర్నమెంట్ నుంచి రైస్ రావాలి, మనం రైస్ తీసుకోవాలి. ఆ లోపే అంటే నీకు ఇవాళ ప్రింట్ రాగానే ఇవాళ రైస్ వచ్చేస్తాయా? రావు కదా, కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. ఒక నెల పట్టచ్చు, 15 రోజులు పట్టచ్చు, 4-5 రోజులలో కూడా కావచ్చు కొంతమంది. అందుకోసం అనేసి కొంచెం టైం తీసుకొని కంపల్సరీ ఓకే అవుతాయి. ఇప్పుడు సెప్టెంబర్లో రైస్ ఇస్తారు. మొన్న అంటే మనకు 2 మంత్స్ కిందట 3 మంత్స్ కిందట తీసుకున్న కొత్తగా వచ్చిన రేషన్ కార్డ్స్ అన్నీ ఇప్పుడు ఈ సెప్టెంబర్లో వీలైనంత వరకు వస్తాయండి. కాకపోతే ఈ 8వ నెలలో వచ్చిన రేషన్ కార్డులు కొత్తగా ఓకే అయిన వాళ్ళకు మాత్రం సెప్టెంబర్లో రావచ్చు, రాకపోవచ్చు. దానికోసం మీరు టెన్షన్ పడిన అవసరం లేదు, ఖచ్చితంగా అది ఓకే అవుతుంది, టెన్షన్ పడకండి ఫస్ట్.
అవసరం లేదండి. కంపల్సరీ ఈ సెప్టెంబర్లో రాలేదనుకోండి, మళ్ళీ 3 నెలలకి ఇస్తారు కదా, అప్పటి వరకు అయితే ఖచ్చితంగా ఓకే అయితే. ఎవరికి కొత్తగా తీసుకున్న అంటే ఈ మధ్య తీసుకున్న రేషన్ కార్డుల వాళ్ళకు, అంతకుముందు తీసుకున్న వాళ్ళకు ఖచ్చితంగా కీ రిజిస్ట్రేషన్ ఓకే అవుతుంది. రిజిస్ట్రేషన్ మీకు రైస్ కూడా వస్తాయి, దానికోసం భయపడిన అవసరం లేదు. అయ్యో నాకు రేషన్ కార్డు వచ్చింది, రైస్ రావట్లేదు అని కొంతమంది అంటే అది చూపించట్లేదు కాబట్టి ఇంకేదైనా ప్రాబ్లం ఉందా అని నన్ను చాలామంది, చాలా అంటే చాలామంది అడిగారండి. అట్లా మీరు అసలు ఎవరు టెన్షన్ పడిన అవసరం లేదండి. ఒకటి. ఇంకోటి ఏంటంటే మా రేషన్ కార్డు వచ్చింది అక్క నాకు, కానీ మా పక్క గ్రామంలో నాకు రేషన్ కార్డు చూపిస్తుంది నా పేరు మీద, ఎట్లా అనేసి కొంతమంది అడిగారండి. దానికి కూడా మనం ఫికర్ కాని అవసరం లేదండి. ఎందుకు అని అంటే మీరు పక్క గ్రామానికి పోయి రైస్ తీసుకోరు కదా, మీ గ్రామంలోనే మీరు రైస్ తీసుకోండి. ఏ గ్రామంలో అయితే నువ్వు తీసుకోవాలనుకుంటున్నావో ఆ గ్రామంలో నువ్వు రైస్ తీసుకో. ఆటోమేటిక్గా 3-4 మంత్స్ సేమ్ గ్రామంలో రైస్ తీసుకుంటే 3-4 టైమ్స్ తీసుకునే ఉంటే కంపల్సరీ ఆటోమేటిక్గా రేషన్ కార్డును చేంజ్ చేస్తారట అండి. అలా కూడా చేస్తారు అనేసి మనకు ఒక దాంట్లో ఇచ్చారు కూడా, చేస్తారు. మీరు ఏ గ్రామంలో ఉన్నారో వేరే పక్క గ్రామంలో రేషన్ వచ్చినా కూడా మీ గ్రామంలో మీరు రైస్ తీసుకోండి, ఆటోమేటిక్గా మీ రేషన్ కార్డు కూడా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అవుతాయి కూడా. దానికి మనం అది కూడా అట్లున్నా అక్కడ ఉన్నా కూడా ఎక్కడైనా రైస్ తీసుకోవచ్చు అండి, దానికి టెన్షన్ పడిన అవసరం లేదు. ఒకటి అండి. ఇంకోటి, ఇందులో 3 టైప్స్ ఉంటాయండి. ఈ 3 టైప్స్ ఏంటి అని అంటే, నాకు రేషన్ కార్డు ఇంత ముందుకు రేషన్ కార్డు ఉంది, ఎప్పుడు పాత మా అత్త మా మామతోటి భార్యాభర్తలు ఇద్దరు ఉన్నాము అని అనుకున్నారు అనుకోండి, అందులోకి వెళ్ళి డిలేట్ అయ్యలో మీరు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్నవారు ఒకరు. ఇంకోటి అసలు అంటే వాళ్ళకి అసలు రేషన్ కార్డే లేదు, ఫస్ట్ నుంచి కూడా రేషన్ కార్డు లేదు, ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నారు అనుకుందాము, వాళ్ళు ఒకటి. ఇంకోటి ఏంటి, సపోజు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ పిల్లల్ని ఆ రేషన్ కార్డులో ఎక్కించుకున్నారు. ఇట్లా 3 టైప్స్ అప్లికేషన్స్ చేశామండి. అంటే సరే ఓ కంచెలో ఒకటి ట్రాన్స్ఫర్ కానీ నేమ్ కరెక్షన్ కానీ ఇలాంటిది తర్వాత ఇంకో వీడియోలో చెప్తానండి. కాకపోతే ఇప్పుడు ఈ 3 టైప్స్ వారికి ఏంటి అంటే, సపోజు మొత్తానికి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళ గురించి చెప్పుకుంటే, మీ ఆధార్ కార్డును మీరు ఇంతవరకు అప్డేట్ చేసుకోలేదు అనుకుందాము. చేసుకోకుంటే ఖచ్చితంగా మీ డీలర్ దగ్గర ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలండి. అక్కడ డీలర్ దగ్గర చూపిస్తుంది ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలా చేసుకోవద్దా అనేది. కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వారిది కొంతమంది ఎవరిదైనా చూపించవచ్చు, చూపిస్తే మీ డీలర్ని అడిగి మళ్ళీ వెళ్ళి కేవైసీ అప్డేట్ చేసుకోండి. కేవైసీ అనేది కొన్నిట్లలో మనకు ఆధార్, మనం దేనికైనా ఆధార్ ప్రూఫ్ ఇస్తున్నాం కాబట్టి మన ఆధార్లో కేవైసీ అప్డేట్ ఉండి మన ఆధార్ ఇప్పుడు కొత్త వర్షన్ బట్టి అప్డేట్ అయి ఉంటే కంపల్సరీ కేవైసీ అప్డేట్ అడగదండి. ఒకవేళ ఫస్ట్ నుంచి వెళ్ళి 2010లో దిగాము, అప్పటి నుంచి వెళ్ళి ఆధార్ కార్డు అలాగే ఉంది అనుకునే వారికి కంపల్సరీ కేవైసీ అప్డేట్ అడుగుతుంది. మీరు బ్యాంకు పోతే బ్యాంకులలో కొన్ని దిక్కులు అడుగుతున్నారు కదా అప్డేట్, కేవైసీ అప్డేట్ లేదమ్మా చేయించుకో అని అంటున్నారు కదా, కంపల్సరీ అట్లాంటి వాటికాడ కేవైసీ అప్డేట్ చేయించుకోవాలండి. కొన్ని టైప్స్ని బట్టి కొన్ని బ్యాంకులలో కొన్ని దాంట్లో బట్టి అడుగుతుంది, దాన్ని మనం అడుగుతుందా లేదా అనేసి కొత్తగా రేషన్ కార్డు వాళ్ళు అడిగి చేసుకోండి.
ఇంకోటండి, రేషన్ కార్డు ఇంతకుముందుకున్న రేషన్ కార్డులో మీ పేర్లు ఉన్నాయి, అందులోకెళ్ళి తొలగించుకొని ఇప్పుడు కొత్తగా భార్యాభర్తలు సపోజ్ చేసుకున్నారు అనుకుందాం. వాళ్ళు కేవైసీ అప్డేట్ చేసుకునే అవసరం లేదు మీరు, ఎందుకంటే మీరు ఇంతకుముందు చేసుకున్నారు కాబట్టి ఆటోమేటిక్గా మీ కేవైసీ అప్డేట్ ఉన్నట్టే. ఓకే, మీ పిల్లలు వచ్చారు, వాళ్ళకి ఆధార్ కార్డు అప్డేట్ లేదు అని అనుకుంటే ఒకవేళ 10 years, 15 years, 5 years update చేసాము అనుకుంటే వాళ్ళకు కూడా చేయనవసరం లేదండి. ఆటోమేటిక్గా ఆధార్ కార్డుకి కేవైసీ అప్డేట్ అయితే రేషన్ కార్డులో కూడా కేవైసీ అప్డేట్ అవుతుంది. ఒకవేళ ఎవరిదో ఒక్కరిది చూపిస్తే అది డీలర్ దగ్గరికి, ఎనీ డీలర్, మీ డీలర్ ఈ గ్రామంలో ఈ డీలర్ దగ్గరనే చేయించుకోవాలని కూడా లేదు, ఏ డీలర్ దగ్గరనైనా కేవైసీ అప్డేట్ చేయించుకోవచ్చు అండి. అది కేవైసీ అప్డేట్ ఈ 3 టైప్స్లో కేవైసీ కొత్త వాళ్ళైనా ప్లస్ కరెక్షన్స్ అయినా ఇట్లా ఎవరైనా కూడా కేవైసీ అప్డేట్ చేయించుకోవచ్చు. దానికి అసలే ఎట్టి పరిస్థితిలో ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోకుండా ఉండకండి. మనకు అంతకుముందుకు తక్కువ జిల్లాలు ఉండే, ఇప్పుడు అన్ని జిల్లాలుగా విడిపోయినాయి, ప్లస్ కొన్ని మండలాలు విడిపోయినాయి. ప్లస్ 2010లో ఆధార్ కార్డు దీనం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆధార్ కార్డుని నేను ముట్టుకోలేదు, అప్పటి నుంచి అప్డేట్ చేసుకోలేదు అనేవారు అర్జెంటుగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోండి. అది చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే ఇంతకుముందు 2-3 వీడియోలలో కూడా చెప్పాను మీకు, కంపల్సరీ అప్డేట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, నన్ను ఒకతను నా వీడియోలో ఒక కామెంట్ ఇద్దరు ముగ్గురు పెట్టారండి కామెంట్స్. మేడం నాకు మా పిల్లల పేర్లు యాడ్ చేయమని ఇచ్చాను, యాడ్ అయినాయి అని, కానీ రైస్ రావట్లేదని. ప్లస్ కొంతమంది ఏమో మేడం మా పిల్లల పేర్లు యాడ్ చేయమని ఇచ్చాము కానీ ఇంకా యాడ్ కాలేదు, చూపించట్లేదు అందులో అనేసి కొంతమంది ఇచ్చారు. ఒకటి అండి, ఫస్ట్ దాని గురించి చెప్పుకుంటే, మీరు మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఎక్కియడానికి ఇచ్చారు, మీ రేషన్ నెంబర్లో మీ ఈపీడిఎస్లో మీ రేషన్ కార్డు ప్రింట్ తీసుకుంటే, Food Security card print తీసుకుంటే మీ అందరి పేర్లు వచ్చే ఉంటే మీ పిల్లలకు రేషన్ వస్తాయి, కంపల్సరీ వస్తాయి. మీ డీలర్ దగ్గరికి వెళ్ళి కలవండి ఖచ్చితంగా. ఒకవేళ డీలర్ దగ్గర చూపించట్లేదు అనుకోండి, కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే వెంటనే చూపించగానే డీలర్ దగ్గరికి పేరు రావాలి, అతను రైస్ పంపించాలి, అతను ఇవ్వాలి కదా, కొంచెం టైం పడుతుంది. గవర్నమెంట్ నుంచి వెళ్ళి అతనికి రైస్ వస్తేనే అతను ఇస్తాడు. కాకపోతే మీకు వెంటనే పేరు చూపించగానే అతనికి రాదు కాబట్టి కొంచెం వెయిట్ చేయండి, వస్తాయి. ఇంకోటి ఏంటంటే, కొత్తగా పేర్లు ఎక్కించినాము కానీ చూపించట్లేదు మేడం, మా రేషన్ కార్డులో యాడ్ కావట్లేదు మేడం అనేసి చాలామంది అడిగారండి. అదేంటి అని అంటే, ఆటోమేటిక్గా ఒకసారి గ్రామ పంచాయతీలలో, అప్పుడు మనం గ్రామ పంచాయతీలలో ఇచ్చినప్పుడు అప్డేట్ కోసం అనేసి అందరూ గ్రామ పంచాయతీలలో ఇచ్చారండి. ఇంకోటి అండి, గ్రామ పంచాయతీలలో ఇచ్చాను, నా రేషన్ కార్డు వస్తుంది అన్నారు, గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి వస్తుంది అని వెయిట్ చేసే వాళ్ళు ఇంకా వెయిట్ చేయకండి. ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి మీరు అర్జెంటుగా అప్లికేషన్ పెట్టుకోండి. రేషన్ కార్డులు ఓకే అవుతున్నాయి, కొత్త రేషన్ కార్డ్స్ కూడా చాలా మందికి వచ్చాయి. గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి వస్తాయని వెయిట్ చేసుకుంటున్న వారికి ఇంతవరకు గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఇంకా రాలేదండి, రావు కూడా ఖచ్చితంగా. ఎందుకు అని అంటే కొత్త మీ సేవకి ఇచ్చారు, మీ సేవలో అప్లై చేసుకోవడానికి ఉంది, అప్లై చేస్తున్నాము, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీసా, మీ ఆస్తి లేదా అనేది ఎంక్వైరీ చేసి రేషన్ కార్డులు చాలా ఓకే చేస్తున్నారు, చాలామంది ఓకే అయినాయి. అందుకే అది వెయిట్ చేయకుండా మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న మీ సేవకు మీ ఓన్లీ మీ Aadhaar card, income, voter ID ఉంటే ఓటర్ ఐడి తీసుకొని అప్డేట్ చేసుకోండి. కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోండి, లేకుంటే ఉన్న రేషన్ కార్డులనే పేర్లు ఎక్కించుకోండి, చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. ఇంకోటండి, ఓకే, చాలామంది మేడం మాకు అది రేషన్ కార్డు నాకు నా భార్యకు రేషన్ కార్డు ఉంది, నా పిల్లల్ని యాడ్ చేస్తామని చేస్తే తీసుకోవట్లేదు మేడం, యాడ్ చేసినాం కానీ చూపించట్లేదు మేడం అని అంటున్నారండి. మనకి అంతకుముందుకు ఒకసారి ఏమైందంటే చాలా రోజుల కిందట గ్రామ పంచాయతీలలోకి వెళ్ళి ఇట్లా కొంచెం అంటే మీ సేవలలో అప్లై చేస్తే ఏమైందంటే కొంచెం జంబ్లింగ్ లాగా అయ్యి అంటే ఇంతకుముందుకు మీ అత్తగారి రేషన్ కార్డులోకో లేకుంటే ఇంకా వేరే అట్లా మీ అమ్మ నాన్న రేషన్ కార్డులోకో వాళ్ళ పిల్లల పేర్లు వెళ్ళిపోయినాయి ఆల్రెడీ ఆటోమేటిక్గా వెళ్ళిపోయి మీకు ఏమైంది, ఇప్పుడు మీరు మీ ఇద్దరు భార్య భర్తలకు రేషన్ కార్డు వచ్చింది కదా, ఈ రేషన్ కార్డులో మీ అబ్బాయిని ఎక్కించుకోవాలి అని అనుకున్నప్పుడు అతని పేరు అక్కడ మీ సేవలో ఆన్లైన్ చేద్దామని చేస్తుంటే తీసుకోవట్లేదు. లేదంటే ఇంకొక రేషన్ కార్డులో ఉన్నాడు అని చూపిస్తుంది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ రేషన్ కార్డులో ఉన్నాడో చూసుకొని అక్కడ డిలీట్ చేయాలి ఖచ్చితంగా. డిలీట్ చేసిన తర్వాత అప్పుడు మీ రేషన్ కార్డులో మీ దాంట్లో అతన్ని ఇంక్లూడ్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుందండి. అలా అవుతున్నాయి. అందుకోసం అనేసి ఫస్ట్ అక్కడ ఏ రేషన్ కార్డులో ఉందో అది కనుక్కొని తర్వాత అది డిలీట్ చేసుకున్న తర్వాత ఇందులో ఇంక్లూడ్ చేసుకోండి. అలా చిన్న పిల్లల్ని పేర్లు ఎక్కించుకోండి, కంపల్సరీ ఓకే అవుతున్నాయి. డిఎస్ పెండింగ్ అని వస్తే కంపల్సరీ మీ ఒకవేళ అట్లా కూడా మాకు దొరకట్లేదు మేడం అని అనుకునేవారు మీ ఆధార్ కార్డు, అబ్బాయిది ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి. వెళ్తే అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో రేషన్ కార్డు చూడడానికి ఒక సార్ ఉంటారు కదా, ఆ సార్కి ప్రాబ్లం చెప్తే అతను ఎక్కడుంది ఏంటి అనేది కూడా చూసి చెప్తాడండి ఖచ్చితంగా. మనకి కొంచెం క్లూ అని ఇస్తాడు ఆ నెంబర్తో సహా. అది దాంతో మళ్ళీ మీరు వర్క్ చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. అలా డిలీట్ చేసుకొని ఇంక్లూడ్ చేసుకోగలరు. ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డ్స్ ఇప్పుడు మనకి రాలేదు అనేసి టెన్షన్ పడకుండా కొంచెం ఫాస్ట్గా రేషన్ కార్డ్స్ వస్తున్నాయి, అప్లై చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో మేడం నాకు రేషన్ కార్డు వచ్చింది కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఉందా లేదా ఎలా తెలవాలి, నేను ఆరోగ్యశ్రీ కార్డుకి వర్తిస్తానా లేదా అని కూడా ఎలా చూసుకోవాలి అనేసి చాలామంది అడిగారండి. నేను అది ఇంకో నెక్స్ట్ వీడియోలో చేసి పెడదామని అనుకుంటున్నాను. కంపల్సరీ ఇంకో వీడియో చేసి ఆరోగ్యశ్రీ దాని గురించి ఖచ్చితంగా క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఓకే అండి, thank you. ఇంకేదన్నా రేషన్ కార్డు గురించి అంటే ఈ రేషన్ కార్డును ఎలా చూసుకోవాలి, ప్లస్ ఈపీడిఎస్లో ఖచ్చితంగా మనకు ఈ సెప్టెంబర్ నెలలో రైస్ వస్తున్నాయా లేదా అనేది ఈపీడిఎస్లో చూసుకోవడానికి ఉందండి. మన గ్రామంది రేషన్ డీలర్ నెంబర్ కొడితే మన ఎవరికి ఎంతమంది, నా కుటుంబంలో ఎంతమందికి వచ్చినాయి రైస్ అనేది కూడా అందులో క్లుప్తంగా ఉంటుంది. మీరు ఒకవేళ చూసుకుంటే అట్లా కూడా చూసుకోవచ్చండి. Okay, thank you. అదేంటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరన్నా నా వీడియోను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you. నా వీడియో ఒక్కరికి యూజ్ అయినా చాలా హ్యాపీ.